నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూట్రిషనిస్ట్, వెల్నెస్ కోచ్ ప్రణీత గారు ఉన్నారు. హలో ప్రణీత గారు.
హాయ్ అండి. నమస్తే.
నమస్తే, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి. మీరు ఎలా ఉన్నారు?
Yeah, very good. <laughs> Pranitha గారు ఫస్ట్ టైం హిట్ టీవీకి వచ్చారు. Welcome to Hit TV.
Thank you అండి.
Yeah, first of all Pranitha గారు, మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు అసలు మీ గురించి తెలుసుకుందాము. న్యూట్రిషనిస్ట్ అండ్ వెల్నెస్ కోచ్ అంటే ఏంటి?
న్యూట్రిషనిస్ట్ అంటే మనం అందరం అన్నీ ఇష్టం వచ్చినట్టుగా తినేస్తూ ఉంటాం కదా.
యా, ఏది పడితే అది.
మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ ఎంత ఎంత అవసరం, ఏది ఎలా తీసుకోవాలి అనేది ఒక కరెక్ట్ పద్ధతిలో చెప్పడం అనేది ఒక న్యూట్రిషనిస్ట్ రెస్పాన్సిబిలిటీ. వెల్నెస్ కోచ్ వచ్చేసరికి ఏంటంటే ఓవరాల్గా ఫిజికల్గా, సైకలాజికల్గా ఉండే ఇష్యూస్ అన్నిటిని కరెక్ట్గా సెట్ చేయడం వెల్నెస్ కోచ్ అండి.
Okay, <laughs> so nutritionist, wellness coach, right.
yeah!
So ఫిజికల్గా, సైకలాజికల్గా చాలా బాగుంది వర్డ్. ఎందుకంటే రైట్ now చాలామంది స్ట్రెస్ ఫ్రీ లైఫ్ గడుపుదాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ గడపలేరు. అలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. అండ్ న్యూట్రిషన్ గురించి మాట్లాడితే ఏంటంటే, వన్స్ ఆఫీస్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళాక ఒక కప్ కాఫీ తాగుదాం, లేకపోతే ఒక ప్లేట్ పానీపూరి తిందాం అని చెప్పేసి మాలాంటి జంకీస్ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి మీలాంటి న్యూట్రిషనిస్టులు కూడా చాలా అవసరం.
యెస్.
సో ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో అది వింటర్ అయినా, సమ్మర్ అయినా, రైనీ సీజన్ అయినా కానీ చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం డిహైడ్రేషన్.
ఎస్ అండి. ఎస్.
పీపుల్ హైడ్రేట్గా ఉంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక మంచి కూల్గా అప్పుడే ఫ్రిడ్జ్లో తీసిన యాపిల్లా ఉంటారు అంటారు.
అవునండి.
అదే వాటర్ సరిగ్గా కన్జ్యూమ్ చేయకపోతే ఎండలో పెట్టిన యాపిల్లా అయిపోతారు అని చెప్పేసి అంటారు.
అవును.
అది నిజమేనా?
యాహ్!
పీపుల్ హైడ్రేట్గా ఉండడం ఎంతవరకు అవసరం?
పీపుల్ హైడ్రేట్‌గా ఉండడం అనేది చాలా అవసరం అండి. నార్మల్‌గా అందరూ ఈ బిజీ షెడ్యూల్స్‌లో వాటర్ అనే దాన్ని కంప్లీట్‌గా మర్చిపోతున్నారు. కానీ వాటర్‌కి చాలా పవర్ ఉందండి. అది మన బాడీలో ప్రతి ఒక్క సెల్‌కి అవసరం. దాన్ని కరెక్ట్ క్వాంటిటీస్‌లో, కరెక్ట్ టైమ్‌లో తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈవెన్ ఈ రోజుల్లో కిడ్స్ స్కూల్‌కి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాటర్ కంప్లీట్ చేయకుండా ఇంటికొస్తారు. వాళ్ళు డ్రైన్ ఔట్ అయిపోయి ఉండడానికి రీజన్ కూడా అదే. సో, ఇంటికొచ్చిన తర్వాత చాలా టైర్డ్‌గా ఉంటారు కిడ్స్.
అవును.
వాళ్ళకు కావాల్సిన హెల్త్ మెయిన్‌గా వాటర్‌తోనే వచ్చిద్ది. వాటర్ సరిగ్గా తీసుకుంటే పిల్లల్లో చాలా చేంజెస్ చూస్తామండి మనం.
ఎస్, చాలా మంది పిల్లలకి, చాలా మంది మదర్స్ కున్న కంప్లైంట్ ఇది.
యెస్.
నేను వాటర్ బాటిల్ ఖాళీ చేసి వచ్చేసాను మమ్మీ అంటారు, కానీ చూస్తే బాటిల్ అందులోనే ఉంటది.
హ్మ్. యాహ్! చెట్లకేసేసొస్తారు. Yeah!
కొంతమంది కిడ్స్కి ఏంటంటే చాలా తెలివిగా తాగేసాము, ఇది స్కూల్లో పట్టుకొచ్చిన వాటర్ అని కూడా చెప్తా ఉంటారు.
Yes. Yes. Yeah!
అందులో నా డాటర్ కూడా ఉంటది.
Okay.
కానీ డిహైడ్రేషన్ గురించి వాళ్ళకి మనం ఎంత చెప్పినా ఇప్పుడు అర్థం కాదు.
హ్మ్.
కానీ ఒక టైంలో వాళ్ళకి బాడీలో ర్యాషెస్ రావడం కానివ్వండి, లేకపోతే వాళ్ళలో ఏదైనా ప్రాబ్లం వచ్చి స్టమక్ పెయిన్ అలాంటివి వచ్చి హాస్పిటలైజ్ అయినప్పుడు డాక్టర్స్ ఫస్ట్ మనకు చెప్పే మాట ఏంటి పిల్లల్లో అంటే, పిల్లలు డిహైడ్రేట్ అయ్యారు, పిల్లల్లో అసలు ఏమీ లేదు ప్రెసెంట్ అని చెప్పేసి చెప్తా ఉంటారు.
యెస్. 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 యాహ్!
Not only kids అండి, మనకు కూడా ఉన్న కంప్లైంట్ అది పెద్దవాళ్ళకి కూడా.
అవును.
నేను వాటర్ చాలా తక్కువ తీసుకుంటాను, బట్ నేను బయట వాళ్ళకి చెప్పేటప్పుడు వాటర్ తాగాలి అని చెప్తాను.
యాహ్! యాహ్!
సో మీరు చెప్పండి, అసలు అంటే పర్ డే ఇన్ని లీటర్స్ వాటర్ తీసుకోవాలి, అన్ని లీటర్స్ వాటర్ తీసుకోవాలని చెప్తా ఉంటారు. అసలు పిల్లలు ఎంత తీసుకోవాలి, పెద్దవాళ్ళు ఎంత తీసుకోవాలి?
ఎవరికైనా అప్రాక్సిమేట్ మెజర్మెంట్ ఏంటి అని అంటే మన బాడీ వెయిట్ ని బట్టి వాటర్ క్యాలిక్యులేట్ చేస్తామండి. For every 10 kgs half litre of water అనేది అవసరం. ఫర్ సపోజ్ 60 kgs person ఉన్నారనుకోండి, అప్రాక్సిమేట్ గా 3 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగాలి. అండ్ వాటర్ తీసుకునే టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఎంప్టీ స్టమక్ లో వాటర్ తాగితే కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావు. కాన్స్టిపేషన్ ఇష్యూ రానప్పుడు వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, హెడేక్స్ రావు. సో వాటర్ అనేది మన బాడీలో టాక్సిన్స్ ని ఫ్లష్ అవుట్ చేయడానికి చాలా యూస్ఫుల్.
సో మొత్తానికి వాటర్ వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి.
చాలా.
అండ్ స్కిన్ హెల్త్ కానీ హెయిర్ కూడా వాటర్ చాలా యూజ్ అవుతుంది అంటారు, అది ఎంతవరకు నిజం?
అవునండి. మీరు రెగ్యులర్గా వాటర్ తీసుకున్నప్పుడు మీ స్కిన్లో ఒక గ్లో వస్తుంది. మీరు ఒకవేళ వాటర్ తీసుకోలేదు అని అంటే అది మీ ఐస్ పైన, మీ లిప్స్ పైన రిఫ్లెక్ట్ అవుతుంది. డ్రైనెస్ అనేది తెలిసిపోతుంది. ఐస్ లో బర్నింగ్ సెన్సేషన్ కానివ్వండి, లిప్స్ క్రాకీగా అవ్వడం, ఇదంతా వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల ఇమీడియట్ గా తెలిసిపోతుంది.
జనరల్గా వాటర్ గురించి ఓకే, చాలా మంది ఏంటంటే వాటర్ ప్లేస్లో మజ్జిగ తాగుతారు, లేకపోతే జ్యూసెస్ తాగుతారు, కోకోనట్ వాటర్ తాగుతారు. ఇప్పుడు అవి తాగినా వాటర్ తాగినా ఒకటేనా?
ఆ లిక్విడ్స్ అన్ని మనకు ఎలక్ట్రోలైట్ లాగా. సో ఈ హోమ్ మేడ్ లిక్విడ్స్ కానీ న్యాచురల్ గా దొరికే ఫ్రూట్స్ ఏమైనా ఓకే. బట్ ఇలా జంక్ వెళ్ళి లైక్
కూల్ డ్రింక్స్ మాత్రం కాదు.
అలాంటివి వెళ్తే మటుకు అది చాలా డ్యామేజ్ చేస్తుందండి ఇంటర్నల్ గా.
ఓకే, సో మొత్తానికి వాటర్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాటర్ తో పాటు ఎలక్ట్రోలైట్స్ తీసుకోవడం వరకు ఓకే, కానీ బట్ వాటర్ లానే ఉన్నాయి కదా అని ఏది పడితే అది తాగితే మాత్రం కష్టం. బట్ రియల్లీ వండర్ఫుల్ అండి. కానీ కిడ్స్ కి మనం వాటర్ తాగేలాగా ఏమన్నా మనం ఏ విధంగా వాళ్ళని మనం ఎంకరేజ్ చేయగలం?
యా, కిడ్స్ కి ఇప్పుడు కొంచెం యంగ్ గర్ల్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ ఫేస్ మీద కాన్షియస్నెస్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో నువ్వు పింపుల్స్ రాకుండా గ్లోగా ఉండాలి అని అంటే నువ్వు వాటర్ తీసుకోవాలి. మనం వాళ్ళ వీక్నెస్ ఏదో క్యాచ్ చేయాలి. దాని మీద మనం ఫోకస్ చేస్తే, దాని గురించి అని మనం పాజిటివ్ గా ఇస్తే డెఫినెట్ గా వాళ్ళు వాటర్ తీసుకుంటారు.
ఓకే, సో కాన్షియస్ అనేది మనం అక్కడ నుంచి క్లియర్ చేసుకుంటూ రావాలి. రియల్లీ వండర్ఫుల్ ప్రణీత గారు. నిజంగానే వాటర్ కన్జ్యూమ్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ తెలిసి కూడా చాలా మంది తీసుకుంటూ ఉండరు. బట్ ఇలాంటి వీడియోస్ చూసినప్పుడైనా కానీ వాటర్ వాల్యూ తెలిసి తీసుకుంటాం చాలా better. Anyways, thank you.
Thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.